సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి పల్లవ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన వినాయక ఉత్సవంలో భాగంగా 56 రకాల వంటకాలతో నైవేద్యం సమర్పించారు. నవరాత్రుల సందర్భంగా వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేశారు. పల్లవ రెసిడెన్సీ వారు రోజుకో తీరుగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ గణపతికి పూజలు చేస్తున్నారు. కార్యక్రమంలో టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, మాజీ సిడిసి చైర్మన్ విజేందర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. వారిని శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో రామకృష్ణ రెడ్డి, సుఖేందర్, భాస్కర్ రెడ్డి, వాసుదేవ, తమ్మలి ప్రవీణ్, గ్రాష్మ, శిరీష, సాహితి, విద్య, సందీప్, రాము, నాగరాజు, సుధాకర్, పల్లవ రెసిడెన్సీ నివాసులు తదితరులు ఉన్నారు.
నమః. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. జై. ఓం శ్రీ శనైశ్వరాయ నమః. ఓం శ్రీ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ రాహవే నమః. దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ కేతవే నమః. శ్రీ గణేశ దేవతాధీత ఆదిత్య నవగ్రహ దేవత.
ఒకసారి అందరికి ఒకసారి వాయిస్ ఓవర్ కూడా పెట్టు కావాలంటే.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే నానావిధ పర్మణ భక్ష భోజ జోష రేష నివేదం సమర్పయామి. గుణాత్మనే వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మం భరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. నేత్రాయ నమః కైలాసవాసినే సచ్చిదానందరూపాయ ప్రమదేశాయ మంగళం. వక్రతుండి తన్నో గణనాయక రక్ష రక్షో వినాయక మంత్రహీనం క్రియాహీనం విధానేన భక్త్యోపచార శక్త్యోపచార.
తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారికి పల్లవ వినాయక కమిటీ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము.
పల్లవి అపార్ట్మెంట్లో నవరాత్రి ఉత్సవంలో, వినాయక నవరాత్రి ఉత్సవంలో రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పల్లవి వాసులందరికీ, మరి ఇక్కడ పల్లవ వాసులందరికీ కూడా వినాయక చవితి నుంచి కూడా పూజలు చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో రోజు కూడా ఆహ్లాదకరంగా మరి జరుపుకుంటున్నాం.
పల్లవ
చాలా సంతోషం. మనము ఎప్పుడైనా వినాయకుడిని ఎప్పుడు పూజిస్తామంటే, మనం ఏ పని మొదలుపెట్టినా మనకు ఆటంకం కలగకుండా అన్నీ కూడా సక్రమంగా జరగాలి, ఆ దేవుడి ఆశీర్వాదం నిండుగా ఉండాలని కోరుకుంటాం. అట్లాగే ఈ నవరాత్రులు కూడా మనం అందరం కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ వినాయకుడిని ఎందుకు మొక్కుతున్నా అంటే, ముక్కోటి దేవతలు ఆశీర్వాదంతో పుట్టిండు కాబట్టి ఒక్క వినాయకుడిని మొక్కితే ముక్కోటి దేవతలు మొక్కినట్టే మనందరం కూడా మంచిగా ఉంటాం వినాయకుని ఆశీర్వాదంతో అని చెప్పి మరి నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం. మరి మనమందరం కూడా సంవత్సరం అంతా కూడా మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మన అందరూ కూడా చల్లగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం చేసిన విజేందర్ రెడ్డి గారికి, మరి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా వినయ్ గౌడ్ గారికి, మరి ఇక్కడ చాలా డాక్టర్స్, టీచర్స్, ప్రతి వివిధ రంగాల్లో మరి వివిధ రంగాల్లో ఉన్నారు కాబట్టి అందరు కూడా నన్ను పిలిచినందుకు నేను మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆ భగవంతుని సన్నిధిలో మనమందరం చల్లగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.
ఐఐటి ప్రొఫెసర్స్ అందరు ఉన్నారు. నవరాత్రోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన టీజీఐఐసి చైర్మన్ తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి మరియు ఎక్స్ వైస్ చైర్మన్ విజయేందర్ రెడ్డి గారికి మరియు మా పల్లవ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం మా అందరి మీద ఉండి అందరు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ ఒక చప్పన్ భోగ్ 56 రకాల పిండి వంటలు చేసి విఘ్నేశ్వరునికి సమర్పించడం జరిగింది.